Hi everyone, see this problem. Three years కాలంలో టెన్ పర్సెంట్ వడ్డీ రేటుతో చక్ర వడ్డీ భారీ వడ్డీల మధ్య తేడా వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అయినా అసలు ఎంత అన్నాడు. దీని ఫార్ములా ఏంటంటే P is equal to D into ten power six by R square into three hundred plus R. Three years కాబట్టి ఫార్ములా తీసుకోవాలి. సో ఇందులో సబ్స్టిట్యూషన్ చేసుకుంటే మనం P is equal to difference ఎంత one fifty five into ten power six by R square అంటే ten square three hundred plus R ten. Okay, next one fifty five into ten power six. ఇక్కడ టెన్ స్క్వేరు ఇక్కడ టెన్ స్క్వేర్ పోతే మనకి ఎంత ఉంటుంది, ఫోర్ ఉంటుంది. So ten power four by three ten అవుతుంది. సింపుల్ చేసుకుంటే five six thirty, five two జ టెన్, ఇక్కడ five three జ ఫిఫ్టీన్, ఫైవ్ వన్ సార్, మళ్ళీ thirty one two jar. So remaining ఎంత వచ్చింది, టెన్ పవర్ ఫోర్ అంటే ఎంత, టెన్ థౌజండ్ బై టూ అవుతుంది. టూ టేబుల్లో ఫైవ్ టైమ్స్ ఇక్కడ అంటే five thousand times. So principal amount ఎంత, ఫైవ్ థౌజండ్ రూపీస్. సో ఈ టైప్ ఆఫ్ సమ్స్ ఈ విధంగా చేసుకోవాలి ఫార్ములా యూజ్ చేసి. అర్థమైంది కదా? అర్థమైతే మర్చిపోకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నాతో పాటు మీ ప్రిపరేషన్ కూడా చేయండి. Thank you.